మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో బ్యాంక్ హాలిడేస్ సంబంధించి దాదాపు సగం రోజుల పైనే బ్యాంక్ హాలిడేస్ అయితే ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే బ్యాంకులకు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బ్యాంకు సెలవుల కారణంగా లావాదేవీల విషయంలో ఖాతాదారులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందుగానే బ్యాంకు సెలవుల జాబితాను విడుదల చేస్తుంది. కాగా వచ్చే నెలలో మనకి అంటే ఈ నెలలో వివిధ పండుగలు, సందర్భాలు ఇవన్నీ శనివారాలు, ఆదివారాలు అన్నీ కలుపుకొని మొత్తంగా బ్యాంకుకు 15 రోజులు, సెప్టెంబర్లో 15 రోజుల పాటు సెలవులు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సెప్టెంబర్ నెలలో బ్యాంకు సెలవులు అయితే మీరు చూసుకోవచ్చు. సెప్టెంబర్ 1న ఆల్రెడీ సెలవు అయితే వచ్చింది. సెప్టెంబర్ 5న ఇక్కడ మనకి సెలవు అయితే ఉండబోతుంది అనమాట. అస్సాం, ఛత్తీస్గఢ్, సిక్కిం 3 రాష్ట్రాల్లో సెలవు అయితే ఉండబోతుంది. సెప్టెంబర్ 7న దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే పనిచేయవన్నమాట, వినాయక చవితి. సెప్టెంబర్ 7న దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే సెలవు. ఇక సెప్టెంబర్ 13న రాజస్థాన్లో బ్యాంకులు అయితే హాలిడే. సెప్టెంబర్ 14న ఓణం పండుగ సందర్భంగా హాలిడే అనమాట బ్యాంకులకు. సెప్టెంబర్ 15 దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే సెలవు. సెప్టెంబర్ 16న దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే పనిచేయవు, ఈద్ మిలాద్ అనమాట. ఇక సెప్టెంబర్ 15న సిక్కింలో బ్యాంకులకు అయితే సెలవు అనమాట, ఇంద్ర జాతర అనమాట. సెప్టెంబర్ 18న చూసుకున్నట్లయితే శ్రీ నారాయణ గురు ఇక్కడ సమాజ సంబంధించి కేరళలో బ్యాంకులకు అయితే హాలిడే అనమాట. సెప్టెంబర్ 21న మనకి ఇక్కడ కేరళలో బ్యాంకులకు అయితే సెలవు అక్కడ కూడా. నెక్స్ట్ సెప్టెంబర్ 22న దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే సెలవు. సెప్టెంబర్ 23న హర్యానాలో అధికారిక సెలవు అనమాట, అమరవీరుల దినోత్సవం. ఇక సెప్టెంబర్ 28న చూసుకుంటే దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే సెలవు అనమాట. ఇక సెప్టెంబర్ 29న దేశవ్యాప్తంగా బ్యాంకులకు అయితే సెలవు. ఇలా 15 రోజులు మొత్తంగా 15 రోజుల పాటు బ్యాంకులకు అయితే సెలవు అయితే ఉండడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.